నమస్తే, నేను సంధ్య. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome to my channel. చాలా రోజులైంది కదా మనం గార్డెన్ వ్లాగ్ పెట్టి, అందుకని ఈరోజు మీకోసం గార్డెన్ వ్లాగ్ చేద్దాం అనుకున్నాను. ఇక్కడైతే వీటి ఫ్లవర్స్తో పాటు కొన్ని కాకరకాయ పాదు ఇంక పెట్టానండి. అది చాలా బాగా అయితే వచ్చింది. అది కూడా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. వాటితో పాటు ఎప్పటిలాగే పప్పాయ కూడా ఉన్నాయండి. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు బాగా నచ్చుతుంది. నేను డైలీ మార్నింగే వాటరింగ్ అయితే చేస్తానండి మొక్కలకి, ఎందుకంటే మాకు రన్నింగ్ వాటర్ అప్పుడే వస్తుంది. అందుకని ఎంత వాటర్ అయినా వేయొచ్చు అని అప్పుడే చేస్తూ ఉంటాను. ఈవినింగ్ టైంలో వేస్తే చాలా మంచిది, కానీ మాకు అవ్వదు, మార్నింగ్ టైంలో వేయాలి తప్పదు. ఇక్కడైతే పువ్వులు కూడా హార్వెస్ట్ చేస్తున్నానండి పూజ కోసం అనేసి. ఈ ఫ్లవర్స్ అయితే మంచి స్మెల్ వస్తాయి కదా, మాకైతే కాశీబంతి అంటారు. మీరేమైనా వేరే పేరు ఉంటే కామెంట్ చేయండి. ఈ ఫ్లవర్స్కి అయితే నాకు ఈ ఆకులు కూడా మంచి స్మెల్ వస్తాయి అనిపిస్తుందండి. కొంచెం హెడేక్ వచ్చినప్పుడు ఈ స్మెల్ చూసినా నాకు తగ్గిద్ది అనిపిస్తుంది. ఇక్కడైతే ఈ రోజెస్ కూడా తీసేస్తున్నానండి. ఇది ఒక 3 డేస్ అయింది వచ్చి, అందుకని కొన్ని చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా ఉన్నాయండి, శంఖం పువ్వులాగా వైట్ విన ఫ్లవర్స్ అయితే కొంచెం తగ్గాయి. ఈ శంఖం పువ్వులు అయితే కొంచెం ట్రిమ్ చేయాలండి, అప్పుడే మళ్ళీ చిగుళ్ళు వచ్చి మంచిగా అయితే వస్తాయి. ఇక్కడైతే బటర్ఫ్లైస్ కూడా బాగా వస్తున్నాయండి. ఇలా రావడం చాలా మంచిది గార్డెన్లోకి, ఎందుకంటే ఇలా మనం కూరగాయల మొక్కలు వేసేటప్పుడు అయితే వాటి పాలినైజేషన్ చాలా బాగా అవుతుందండి. అందుకని ఇక్కడైతే మంచిగా ఫ్లవర్స్ భలే వస్తున్నాయండి. పిందెలు కూడా బాగున్నాయి వీటికైతే. ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను కదా, ఇది హార్వెస్ట్ కాకరకాయలు అయితే ఇప్పుడైతే లేవండి, అందుకే మీకు ఈ వీడియోలో చూపించట్లేదు. హార్వెస్ట్కి ఓన్లీ ఫ్లవర్స్ చిన్న చిన్న పిందెలు అయితే ఉన్నాయి. ఇక్కడ పప్పాయ కూడా ఉన్నాయండి, వీటిని కూడా లాస్ట్లో అయితే హార్వెస్ట్ చేసుకుందాము. ఇంకా మిరపకాయలు కూడా వస్తున్నాయండి బాగానే, కాకపోతే చిన్న చిన్నగా ఉన్నాయి, అందుకే వీటిని కూడా హార్వెస్ట్ చేయట్లేదు. ఇక్కడైతే టర్టిల్ వైన్ చూడండి, చిన్న ఎంత కొంచెమే వేసానండి అప్పుడైతే. ఇది మొత్తం ఇప్పుడు గార్డెన్ మొత్తం ఆక్రమించేస్తుంది, అంత ఫుల్గా ఉంది ఇక్కడైతే. అసలు ఎండిపోవట్లేదు. వాటరింగ్ అయితే మనం డైలీ చేస్తాం కదా, అందుకని ఇంకా బాగా వచ్చేస్తున్నాయి. ఇక్కడైతే బ్లూ శంఖం పూలు కూడా పెద్దలా అయిపోయింది, ట్రిమ్ చేయాలి. ఇక్కడైతే చూడండి పర్పుల్ కలర్లో భలే ఉంటుంది కదా, ఇదైతే ఇండోర్గా కూడా బాగా పెట్టుకోవచ్చండి మొక్కనైతే మనం. ఇవి చూసారా మీరు ఎప్పుడైనా? మనకు నర్సరీలో అయితే చాలా ఎక్కువ కాస్ట్కి అయితే అమ్ముతూ ఉంటారండి. వీటిని ఏం తెలిస్తే నాకు కామెంట్ చేయండి. మనం అరకు వెళ్ళిన టైంలో కూడా కనిపిస్తూ ఉంటాయండి.
చిన్న పాట్లో అయితే నేను పెట్టాను. ఇక్కడ పప్పాయ అయితే హార్వెస్ట్ చేసేస్తున్నానండి. ఒక 5-6 ఇలా ఉన్నాయండి పప్పాయ. మనం ఇలాగా ఒక మొక్కనైతే వేసుకోవడం వల్ల మంత్లీ ఒక 2 టైమ్స్ ఇలా తినొచ్చండి. మనకి హెల్త్కి కూడా చాలా మంచిది కదండి పప్పాయ తింటే. బీపీ, షుగర్ వంటివి అయితే తగ్గుతాయి కదా. ఈ మొక్క పాలనైతే చాలా ఆయుర్వేదిక్లో యూజ్ చేస్తూ ఉంటారండి. ఈ మొక్కతో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలా అనేసి చిన్న కొమ్మ వేసినా కూడా బతికేస్తుందండి. ఈ వీడియో ఎంతవరకు చూసినందుకు చాలా thank you.